Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించు. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 11వ వచనంలోని రెండవ భాగము. బహుక్షేమము కలిగి సుఖించెదరు. చెడ్డవారి మధ్యను, దుష్కార్యములు చేయు వారి మధ్యను, భక్తిహీనుల మధ్య దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన కొరకు మౌనంగా ఉండి కనిపెట్టుకొనియుండు నీతిమంతులు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు శ్రమలు పొందుచు అవమానములతో నిందించబడుతూ బాధించబడు కాలము కొంచెమే, అది కొంచెము కాలమే. ఈ కొంచెము కాలమున భక్తిహీనులు లేకుండా పోగా శ్రమలు పొందుచు అవమానాలతో నిందించబడుచున్న దీనులు బహుక్షేమము కలిగి సుఖించెదరు. శ్రమించి కష్టపడి నేలను దున్ని భూమిని సాగు చేసి ఇత్తనములు వేసినది మొదలుకొని పంట చేతికి వచ్చే వరకు కంటికి రెప్పలా కాపాడుకున్న రైతు తన కష్టానికి తగిన ఫలము పొందు ఆ సమయమున ఆ రైతుకు ఉండే ఆనందం చెప్పనాశక్యమైనటువంటిది. ఈ లోకములో లోకస్తుల మధ్య దేవుడు అనుగ్రహించిన నీతిని, రక్షణను కాపాడుకుంటూ శ్రమలలోను నిందలలోను ప్రతి అవమానకరమైనటువంటి పరిస్థితులలో విశ్వాసంగా జీవించుచు శ్రమలు అనుభవించిన ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చే బహుమానము కలిగి సుఖించే సుఖప్రదమైన జీవితం. ఆ బహుమానం ఎంతో గొప్పది. దేవుడు ఇచ్చే బహుమానమేదనగా బహుక్షేమము కలిగి సుఖించెదరు అనేటటువంటి సుఖవంతమైనటువంటి జీవితం. ఆ బహుమానం ఎంతో గొప్పది. పౌలు మహాశయుడు తాను చనిపోతాననే బాధ గాని భయము గాని లేక దేవుడు అప్పగించినటువంటి బాధ్యతను, పరిచర్యను ఎంతో నమ్మకంగా కడముట్టించాడు. క్రీస్తు సువార్త కొరకు తన మరణము ద్వారా ప్రభువు నుండి పొందే బహుమానమును బట్టి తన మరణాన్ని బహుగా ఇష్టపడినట్లు తాను తిమోతికి రాసిన రెండవ పత్రిక లేఖన సారాంశము నుండి గ్రహించుచున్నాము. విశ్వాస మూలంగా జీవించిన నీతిమంతుణ్ణి దేవుడు బహుక్షేమము కలిగియుండు తన దేశానికి గంభీర గళములతో ఆహ్వానం పలుకుతాడు. ఇది ఆయన తన ప్రియులకు ఇచ్చే గొప్ప బహుమానము, వాగ్దాన దేశము. ఈ బహుమానమునే ప్రతి ఒక్కరూ ప్రేమించాలి. పౌలు తన పత్రికలలో ఎంతో ప్రయాసపడుతూ రాశాడు ఆ బహుమానాన్ని ప్రేమించాలని, గురి యొద్దకే పరిగెత్తాలని. ఎందుకంటే ఇది శాశ్వతమైనదే కాక దేవుడు ఇచ్చే గొప్ప ఘనత. ఈ గొప్ప బహుమానమును, ఘనతను నమ్మిన వారు శ్రమలను శ్రమలుగా చూడక వారి శ్రమలలో దేవుడు అనుగ్రహించు బహుక్షేమమును కలిగి సుఖించే శాశ్వతమైన కృపను తలంచుచు శ్రమలను ప్రీతికరంగా ఎంచుకుంటారు. సంతోషకరముగా శ్రమలను వారి జీవితాలలోనికి ఆహ్వానిస్తారు. ఈ విషయమై లేఖన సత్యములతో రుజువు పరుచుచు మనకు బోధిస్తున్నారు. ఇది అర్థం చేసుకొనవలెను అంటే ఆత్మీయ నేత్రాలు తెరవబడవలసిందే. ఈ భూమి మీద నీతిమంతులకు కొంచెము కాలము శ్రమలు, ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత దేవుని సింహాసనముని యొద్ద ఈ నీతిమంతులకు శాశ్వతమైన బహుమానము కలిగి సుఖించే జీవితమును పొందబోవుచున్నారు. ఇది సత్యము. యోసేపును ఎరగని ఫరో రాజు ఇశ్రాయేలీలను బానిసలుగా చేసి ఎంతో బలమైన పనులు వారి చేత చేయించుచు బహుగా శ్రమ పెడుతుండగా, శ్రమలు భరించలేని దేవుని ప్రజలు ఆ శ్రమల నుండి విడుదల కొరకు తమ దేవునికి మొర్ర పెట్టగా దేవుడు వారి మొరను విన్నాడు. అప్పుడు దేవుడు వారిని ఆ బానిసత్వం నుండి విడిపించుట మాత్రమే కాక పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించి ఆ దేశమును స్వాధీనపరచుటకు దిగివచ్చాడు. అది బహుక్షేమము కలిగి సుఖించే దేశము. ఆ దేశాన్ని స్వాధీనపరుచుకొనాలి అంటే ప్రయాణం చేయాలి. ప్రయాణములో అరణ్య మార్గం కుండగా వెళ్ళవలసి వచ్చింది. సముద్రము దాటాల్సినటువంటి పరిస్థితి ఎదురయ్యింది. చేదైనటువంటి నీళ్ల సమస్య నుండి వెళ్ళవలసినటువంటి సందర్భము వాళ్ళకి ఎదురయ్యింది. లోయలలో నుండి ప్రయాణించుటయే కాక శత్రువులను ఎదుర్కొని వారితో యుద్ధము చేసి వారిని జయిస్తూ ప్రతి విధమైన శ్రమను ఓర్చుకుంటూ వారి ప్రయాణమును పూర్తి చేయాల్సి వచ్చింది. ఈ ప్రయాణములో మత్సరపడి, వ్యసనపడి, దేవుని మీద నమ్మకం ఉంచక ఇష్టానుసారముగాను విచ్చలవిడిగా జీవించి సుఖాన్ని ప్రేమించిన వారందరూ వారి ప్రయాణ మార్గములలోనే రాలిపోయారని మనం ఎరుగుదుము. అయితే బహుక్షేమము కలిగి సుఖించే దేశం వైపే చూస్తూ వారిని నడిపించే దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు కనిపెట్టుకొనుచు దీనులుగా జీవించుచు ప్రయాణించిన యెహోషువాయు కాలేబును ఇద్దరు దైవజనులు బహుక్షేమము కలిగి సుఖించే ఆ దేశంలోనికి ప్రవేశించి సుఖించారు. ప్రియ శ్రోతలారా, మన ఈ ప్రయాణమును ఎలా సాగిస్తున్నాము? అరణ్యములలో వారి ప్రయాణ మార్గములో రాలిపోయినటువంటి వారి వలన, లేదా దేవుడు వాగ్దానం చేసిన దేశములో ప్రవేశించిన యెహోషువ కాలేబు వలెననా? పరీక్షించుకుందాం, పరీక్షించుకుంటూ జీవిద్దాం. రేపటి అనుదిన ఆహారములో మరిన్ని వివరాలను పొందుకుందాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ పునరుద్ధాన దినమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. మీ అధికారపు ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించండి. ఈ రోజు మా జీవితాలలో ఏం జరిగించాలని మీ చిత్తము ఉన్నదో దానిని జరిగించండి. ప్రభువా, ఈ దినమంతా మీకు అప్పగిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.